Hi hello welcome to sports updates. Indian Premier League పదహారవ సీజన్లో చివరి ఓవర్లో వరుసగా ఐదు సిక్సర్లు కొట్టి అందరి దృష్టిని ఆకర్షించిన rinku singh టీమిండియా తరఫున సైతం సత్తా చాటుతున్నాడు. ఐర్లాండ్తో సిరీస్ సందర్భంగా ఈ ఏడాది ఆగస్టులో అరంగేట్రం చేసిన ఈ లెఫ్ట్ హ్యాండర్ ఫినిషర్ పాత్రను సమర్థవంతంగా పోషిస్తున్నాడు. ఇటీవల ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లోనూ సత్తా చాటాడు. ఇప్పటి వరకు టీమిండియా తరఫున పదకొండు మ్యాచ్ల్లో ఏడు సార్లు బ్యాటింగ్కు దిగిన rinku singh రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేశాడు. నూట ఎనభైకి పైగా స్ట్రైక్ రేట్తో ఆకట్టుకున్నాడు. ఇక దక్షిణాఫ్రికాతో రెండో టీ ట్వంటీలో దూకుడైన బ్యాటింగ్తో ముప్పై తొమ్మిది బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై ఎనిమిది నాట్అవుట్గా ఆకట్టుకున్నాడు. అయితే South Africa captain Aiden Markram వేసిన పంతొమ్మిదవ చివరి బంతిని rinku singh క్రీజ్ బయటకు వచ్చి బలంగా బాదాడు. లాంగ్ ఆన్ దిశగా వెళ్తున్న బంతి నేరుగా వెళ్లి ప్రెస్ బాక్స్లోని కిటికీ అద్దాన్ని పగలగొట్టింది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. మ్యాచ్ తర్వాత rinku singh మాట్లాడుతూ, వాస్తవానికి నా షాట్ కారణంగా అద్దం పగిలిపోయిందన్న విషయం నాకు తెలియదు. తర్వాత నా సహచరుడు చెప్పడంతో తెలిసింది. మీడియా బాక్స్ పగలగొట్టినందుకు సారీ అని rinku singh అన్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో బీసీసీఐ పంచుకుంది. ఇక మ్యాచ్ గురించి రింకు మాట్లాడుతూ, మ్యాచ్ సమయంలో కెప్టెన్ సూర్యకుమార్ బాయ్ నాకు సూచనలు ఇచ్చాడు. ఒత్తిడిని వదిలేయి, నీ సహజ సిద్ధమైన స్టైల్లో ఆడమని చెప్పాడు. తొందర వద్దు, భారీ షాట్లు ఆడేందుకు కాస్త ఓపికగా ఉండమని చెప్పాడు. అది వర్కౌట్ అయిందని రింకు వ్యాఖ్యానించాడు. టీ ట్వంటీ సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. రెండో మ్యాచ్లో ఆతిథ్య సౌత్ ఆఫ్రికా డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. టీ ట్వంటీ సిరీస్లో చివరి మ్యాచ్ నేడు జరగనుంది. జోహాన్స్బర్గ్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే సిరీస్ ఒకటొకటితో సమం అవుతుంది. అదే సౌత్ ఆఫ్రికా గెలిస్తే రెండు సున్నాతో సిరీస్ సొంతమవుతుంది. డిసెంబర్ పదిహేను నుండి వన్డే సిరీస్ ప్రారంభం కానుంది.